ఒక్క నిమిషం అండి, కింద దించండి, ఒక్క నిమిషం.
ఏమైంది?
దయచేసి అర్థం చేసుకోండి, ఒక్క నిమిషం ప్లీజ్, కింద దించండి ప్లీజ్.
రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ కేవలం ఒక విజయవాడ నగరమే కాదు, రాష్ట్రం అంతటా ఆయన అభిమానులు ఆయన ఆశయ సాధన కోసం మొన్న ఎన్నికలు ఎలా కృషి చేశారో తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తారని చెప్పని, ప్రతి సామాన్యుడికి అండగా నుంచోవాలని చెప్పని ఒక నాయకత్వం, ఒక పటిష్ట నాయకత్వం తెలిపిన వ్యక్తి వంగవీటి రంగా గారు. ఆయన ఆశయ సాధన కోసం తప్పకుండా అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, రంగా గారి ఆశయ సాధన కోసం రాధా యూత్ కానీ, రంగా గారి యూత్ కానీ, యువసేన కానీ ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నేపథ్యంలో రాధా గారికి రాజకీయంగా మంచి ప్రాముఖ్యత రావాలని ఎంతో మంది ఆశపడుతున్నారు. ఈ ఏడాదిలోనైనా మంచి ప్రాముఖ్యత వచ్చే అవకాశం ఉన్నాయని ఉన్నాయా?
అందరూ కష్టపడేది ప్రజలకి ప్రాముఖ్యత ఉండాలి, ప్రజలు పట్టించుకోవాలి. ప్రజలు పట్టించుకోకపోతే నాయకులు ఎలాంటి బుద్ధి చెప్తారో ప్రజలు మన తీర్పిచ్చారు అది. సో తప్పకుండా ప్రజలే ముఖ్యం.
దాదాపు మొన్న 6 జిల్లాల్లో కూడా రంగా గారి ఆశయం నెరవేరింది అనుకుంటారా?
ప్రజలు గెలిచారు. ఈ మొన్న జరిగిన ఎన్నికలు పదవుల గురించి బేరసారాలు అడిగిన ఎన్నికలు కాదు ఇది. ప్రజల కోసం జరిగిన ఎన్నికలు కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అలాంటి తీర్పిచ్చారు.
నాన్న జిల్లా పేరు పెట్టాలని చెప్పన్నా నాన్న, జిల్లా పేరు. ముఖ్యంగా ఈ 77వ జయంతి రోజు మేము చెప్తున్నాం రంగా గారి జిల్లాగా పెట్టాలని, అదే రకంగా అంత గొప్ప విగ్రహాన్ని, శిలా విగ్రహాన్ని ఇంకా గొప్పగా చూడాలని, బ్యారేజ్ దాటి వచ్చేటప్పుడు రంగా గారి విగ్రహం కనపడితే ఇది విజయవాడ రాని మరొక్కసారి గుర్తు చేయాలని, విజయవాడ గడ్డ రంగా గారి అడ్డాగా మారాలని మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఇది కాపుల కోరిక కాదు, రంగా గారి అభిమానుల కోరిక, ఇది విజయవాడ రంగా గారి పుట్టి ప్రదేశం, రంగా గారి జిల్లాగా మారాలని మరొక్కసారి విన్నవించుకున్నామండి.
జోహార్ విఎం రంగా.
జోహార్.
లేనిపోయిన కాంట్రవర్సీ.
Vangaveeti Mohan Ranganna, మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న, Vangaveeti Mohan Ranganna.
ఒరే, ఆ కేక్ ముందు పెట్టాలి, ఆ తోసిపారి దిగుతారు లేనిపోయిన గొడవలు ఎందుకురా?
తమ్ముడు.
అయ్యా వంగవీటి మోహను రంగన్న, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా, కత్తి నీదే మాయన్న, Vangaveeti Mohan Ranganna.
చెప్తా ముసలానికి ఏంటా ఈ పద్ధతులు, పద్ధతి నేర్చుకోమని చెప్తున్నా. దేనికి ఫోన్ చేయలేదు ఏంటన్నా అన్నా, మర్చిపోయిన ఫోన్ నెంబర్ పోయిందంట నాకు.
ప్రసాద్, ఎవరు నెట్టుకోవద్దు, ఎవరు నెట్టుకోవద్దు, కంగారు పడమాకండి, కంగారు పడమాకండి.
అన్నిటి వచ్చాను తీసే. పవను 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 పవను.
Happy birthday Vangaveeti Mohan Ranga garu. Happy birthday Vangaveeti Mohan Ranga garu.
Sugar patient. Okay.